Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మటన్ Curry. ఈ మటన్ కర్రీని రైస్లోకి, రోటీస్లోకి, అలాగే పులావు, ఇడ్లీ, దోశ ఎందులోకి తిన్నా సరే అద్దరిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే 2 యాలకులు, 2 బిర్యానీ ఆకులు వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు ఉల్లిపాయలు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి 300 గ్రాముల వరకు మటన్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను లేతగా ఉండే మటన్ని తీసుకున్నాను కాబట్టి కుక్కర్లో ఉడికించుకోలేదనమాట. ఒకవేళ మీరు ముదురుగా ఉండేది తీసుకున్నట్లయితే కుక్కర్లో ఒక 3 విజిల్స్ వరకు ఉడికించేసుకొని తర్వాత ఈ ప్రాసెస్ మొత్తం కానీ చేసుకోండి. మనం కుక్కర్లో చేసుకున్న దానికంటే కడాయిలోనే ఫ్రై చేసుకుంటే ఆ మటన్ Curry టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనిపైన లిడ్డును క్లోజ్ చేసుకొని ఒక 10 to 15 minutes పాటు ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల మటన్లో నీసు వాసన ఏమైనా ఉంటే అది చక్కగా పోతుందన్నమాట. ఈ మటన్లో నుంచి మొత్తం వాటర్ అంతా ఇంకిపోయాయి కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీంట్లోకి 1 స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కారం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, నేను అందుకనేసి 1 స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉండే కారాన్ని బట్టి, మీరు తినేదాన్ని బట్టి కొద్దిగా ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసేసి వేసుకోండి. కారాన్ని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకొని తర్వాత దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని లిడ్డును క్లోజ్ చేసేసి మీడియం టు లో ఫ్లేమ్లోనే ఒక 20 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 20 నిమిషాలు ఆగి చూసుకున్నట్లయితే చూసారు కదా, ఇది కాస్త దగ్గరికి అయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారాలు అవి చెక్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా తక్కువ ఉన్నట్లయితే యాడ్ చేసేసి చూసుకోవచ్చు అనమాట. అలాగే మటన్ ముక్క ఉడికిందా లేదా అది కానీ చెక్ చేసేసి చూసుకోండి. చూసారు కదా, మటన్ చక్కగా సాఫ్ట్ అయిపోయింది అనమాట. ఫోర్క్తో ఇలా విరచగానే విరిగిపోతూ ఉంది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇందులోకి 1 స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. నేను ఇక్కడ ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసుకోండి. చూసారు కదా, మన కర్రీ కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కర్రీతో మీరు రైసు, ఇడ్లీ, దోశ, పుల్కాలు, పులావు ఏది తిన్నా సరే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో కానీ అందరికీ చాలా అంటే చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ మటన్ కర్రీ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.